Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఉల్లిగడ్డ ఆమ్లెట్ ఫ్రై అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో మొత్తం చూసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ చేయండి. ఎగ్స్ అండి, నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అయితే కడిగి ఇలా కట్ చేసుకోవాలండి. ఉల్లిగడ్డలు ఎక్కువే కట్ చేసుకున్నామండి. ఉల్లిగడ్డలు ఫ్రై అయితే ఎక్కువ చేస్తున్నా అండి. ఉల్లిగడ్డ ఆమ్లెట్ ఫ్రై అందుకే ఎక్కువ కట్ చేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలండి. ఏదన్నా ఒక ఫ్రై గిన్నె కానీ ఏదన్నా పెట్టుకోవాలి. నేనైతే ఒక ముకుడు తీసుకున్నాను. వేడైన తర్వాత నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఒక ఎగ్ అయితే తీసుకోవాలండి. తీసుకొని ఒక గిన్నెలోకి ఎగ్గునైతే కొట్టి పోసుకోవాలి. పోసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. ఉప్పు గిట్ట ఏమి వేయొద్దండి. కారం ఉప్పు కానీ ఏమి వేయొద్దు. ఉట్టి ఎగ్ అండి. ఇలాగ పోసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి. ఎగ్గుని కలుపుకొని నూనె వేడైన తర్వాత వేసుకోవాలి. నూనెలో ఇలా వేసుకోవాలండి. కొద్దిగా వేడైన తర్వాత వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మంచిగా కాలిన తర్వాత ఇంకో సైడ్కి అయితే తిప్పుకోవాలండి. అటు ఇటు మంచిగా కాలనివ్వాలి ఆమ్లెట్ను. ఇలా ఆమ్లెట్లు అన్నీ చేసుకోవాలండి. నేనైతే ఒక నాలుగు ఎగ్స్ అయితే తీసుకున్నాను. నాలుగు ఎగ్స్ని అయితే ఇలాగే ఒకటొక్కటి వేసుకోవాలి. వేసుకొని గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇంకో ఎగ్ కూడా అలాగే వేస్తున్నానండి. ఇలా నూనె వేడైన తర్వాత ఇలా వేసుకోవాలి. వేసుకొని ఇంకో సైడ్కి తిప్పుకోవాలండి. నాలుగు ఎగ్స్ను ఇలాగే ఆమ్లెట్ల లాగా వేసుకోవాలి. వేసుకొని గిన్నెలోకి అయితే పెట్టుకోవాలండి. వేసుకున్న తర్వాత మళ్ళీ అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఉల్లిగడ్డలను అయితే వేసుకోవాలండి. ఆనియన్స్కి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా గోలిన తర్వాత ఉల్లిగడ్డలను వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు వేసుకొని కలుపుకోవాలి. టైం అయితే కొద్దిగా ఎక్కువ పడుతుందండి ఇవి ఫ్రై కావడానికి. ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలండి ఉల్లిగడ్డలను. చాలా బాగుంటుందండి ఆనియన్ ఆమ్లెట్ ఫ్రై, సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలండి ఉల్లిగడ్డలను అయితే. పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఉల్లిగడ్డలను అయితే మగ్గించుకోవాలండి. మూత పెడుతూ తీస్తూ కలుపుకోవాలి. ఉల్లిగడ్డల్ని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. కస్తూరి మెంతి వేసుకోవాలి. కస్తూరి మెంతి వేసుకుంటే టేస్ట్ అనేది వస్తుందండి. కారపొడి వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలండి. ఉల్లిగడ్డలకు సరిపడా కారము ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా కారం ఉల్లిగడ్డలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలండి. ఉల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఉల్లిగడ్డనైతే ఫ్రై చేసుకోవాలి. ధనియాల పౌడరు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకునేటప్పుడు రెండు బిర్యానీ ఆకులు, ఒక లవంగం వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆమ్లెట్లను వేసుకోవాలి. ఇలా నాలుగు ఆమ్లెట్లు అండి. నాలుగు ఆమ్లెట్లను ఇలా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకోవాలి. ఒక మూడు నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఇలా తీసేయాలి. మళ్ళీ ఇంకో సైడ్కి అయితే ఇలా తిప్పుకోవాలండి. ఆమ్లెట్లని తిప్పుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నది ఒకసారి అయితే టేస్ట్ చేయాలండి. ఆమ్లెట్ను నాలుగు ముక్కలుగా చేసైనా వేసుకోవచ్చు. ఒక్కొక్క ఆమ్లెట్ ఇలాగైనా వేసుకోవచ్చు అండి. మనకు ఎలా వేసుకోవాలనిపిస్తే అలా వేసుకోవాలి. ఎలా వేసుకున్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మూత పెట్టుకోవాలండి. మళ్ళీ మూత తీసేసిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్కి ఇలాగే తిప్పుకోవాలండి. మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి ఉల్లిగడ్డ ఆమ్లెట్ ఫ్రై. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు ఒకసారి ఇలా చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. టేస్ట్ మాత్రము చాలా బాగుంటుందండి. స్టీల్ గిన్నెలోకి అయితే వేసుకోవాలండి మొత్తం. ఇలా చేసుకుంటే పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఆనియన్స్ వేసి ఆమ్లెట్లను ఫ్రై చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఉప్పు కారము ఆమ్లెట్కి అయితే మంచిగా పడుతుందండి. చపాతీలో అయినా, జొన్న రొట్టెలో అయినా, అన్నంలో అయినా చాలా బాగుంటుందండి టేస్టు. మీలో ఎందరికీ ఆనియన్ ఆమ్లెట్ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. ఉప్పు కారము కరెక్ట్గా వేసుకోవాలండి. ఒక్కొక్క ఆమ్లెట్ అలాగైనా వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా చేసైనా వేసుకోవచ్చు అండి. చాలా ఈజీ అండి చేసుకోవడము. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నా ఛానల్కి అయితే మీ అందరూ సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.